నమస్తే. నవంబర్ ఏడు కార్తీక మాస శుక్రవారం కృష్ణపక్ష విధియ పగలు రెండు గంటల ముప్పై నిమిషాల వరకు, తదుపరి తదియ. కృత్తికా నక్షత్రం ఉదయం ఏడు గంటల వరకు, తదుపరి రోహిణి నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల మధ్య కలదు. శుక్రవారం కృత్తికా నక్షత్రం చత్రయోగం రాజ్యలాభం, రోహిణి మిత్రయోగం కార్యసిద్ధి కనుక ప్రయాణాలు అనుకూలం. కార్తీక మాస కృష్ణపక్ష విధియ రోజు మందారపు పూలు, అవిష పూలతో ఆ పరమశివుణ్ణి అష్టోత్తర శతనామాలతో కానీ లేదా మహావిష్ణువుని పురుష సూక్తాలతో కానీ ఆరాధించాలి. గుడిలో ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఎంత నిశ్శబ్దంతో చేస్తామో అంత ఫలం పొందుతారు. గురోపదేశం చేసిన మహామంత్రాన్ని ఉపాసిస్తూ ప్రదక్షిణలు చేస్తే అతి శీఘ్రంగా ఫలాలు పొందుతారు. అది భూప్రదక్షిణతో సమానమవుతుంది. యథాశక్తిగా వీలైనన్ని దీపాలు ఆలయంలో కానీ, తులసికోట దగ్గర కానీ, ఉసిరిక చెట్టు దగ్గర కానీ, బుల బిలవృక్షం దగ్గర కానీ నేతితో దీపాలు వెలిగించడం లక్ష్మీకరం. గోపూజ చేయడం, వీలైనంత వరకు తత్వ విషయాలు తెలుసుకోవడం, ముఖ్యంగా లోభగుణాన్ని విడిచి వీలైనంత వరకు దాన ధర్మాలు చేయడం వలన శివకటాక్షం లభిస్తుంది. శివుణ్ణి పూజించి విష్ణువుని ద్వేషించడం, విష్ణువుని పూజించి శివుణ్ణి ద్వేషించడం చెయ్యరాదు. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. ముఖ్యంగా కార్తీక మాసంలో దీపారాధన, దేవాలయంలో ప్రదక్షిణలు, విష్ణు కవచం, నారాయణ కవచం, సరస్వతీ కవచం లాంటి కవచాలు వినడం, పారాయణం చేయడం వలన ముక్తి పొందుతారని గురువచనము. మేష తులారాశివారు సాయంత్ర సంధ్యయందు అత్తి వృక్షము కింద దీపారాధన చేసి భక్తి శ్రద్ధలతో మహాలక్ష్మి అష్టకాన్ని చదువుతూ కానీ వింటూ కానీ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి బెల్లం నివేదిస్తే శుభకార్య జయం కలుగును. జై శ్రీరామ్.